శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఒక్కొక్కసారి పరిస్థితులు చాలా కష్టంగా మారతాయి. ఎదురుగా మంచి మార్గాలు ఉన్నా అవి మనకు కనిపించవు. చాలా చోట్లకు తిరుగుతాము, మనకు సహాయం చేసే వాళ్ళే దొరకరు. పరమేశ్వరుని ప్రార్థిస్తూ ఉంటాము, నాకు ఏదైనా మంచి దారి చూపించు పరమేశ్వరుడా అని. అప్పుడు పరమేశ్వరుడు ఏదో ఒక రూపంలో, ఏదో ఒక వ్యక్తి రూపంలో మీకు సహాయం చేయటానికి వస్తాడు. ఈ పరిహారాన్ని చేయటం వలన డబ్బు కోసం చాలా ఇబ్బంది పడుతున్న వాళ్ళు, ఎక్కడ తిరిగినా డబ్బు సహాయం, మాట సహాయం చేసేవాళ్ళు లేకపోయినా అటువంటి పరిస్థితుల్లో ఈ పరిహారాన్ని చేయండి. చాలా అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. పరమేశ్వరుడే మీ కష్టాలను తీర్చడానికి ఏదో ఒక రూపంలో వస్తాడు. ఎంత పెద్ద సమస్య ఉన్నా, ఎంత పెద్ద కష్టం ఉన్నా తొలగిపోతుంది. ఫైనాన్షియల్గా కూడా ఇబ్బందుల్లో ఉన్నా, కోర్టు కేసులు ఉన్నా, ఆరోగ్య సమస్యలు, డబ్బు అవసరాలు తీరకపోయినా ఈ పరిహారాన్ని పాటించండి. ప్రతి నిత్యం సాయంత్రం వేళ నేను చెప్పే మంత్రాన్ని జపించండి. లక్ష్మీదేవికి పాలతో చేసిన తీపి పదార్థాన్ని నైవేద్యంగా సమర్పించాలి. అది మీ కుటుంబ సభ్యులందరూ తిన్నాక మిగిలిన దాన్ని బిచ్చగాళ్లకు పంచండి. ఈ జపం చేస్తున్న సమయంలో అమావాస్య నాడు శివదారిద్ర్య దహన స్తోత్రాన్ని కుదిరినట్లయితే నూట ఎనిమిది సార్లు పారాయణం చేసి లక్ష్మీదేవికి తొమ్మిది రకాల పాల పదార్థాలతో చేసిన నైవేద్యాన్ని నివేదించి తాము తిని ఏదైనా దేవాలయంలో భక్తులకు గాను బిచ్చగాళ్ళకు కానీ పంచాలి. ఈ విధంగా చేసినట్లయితే మీకున్న సమస్త దారిద్ర దుఃఖ బాధలన్నీ ఆ పరమేశ్వరుడు, ఆ పార్వతీదేవి తొలగిస్తుంది. ఆ మంత్రం ఇప్పుడు చెప్తాను, శ్రద్ధగా వినండి. ఓం హ్రీం శ్రీం ఆదిలక్ష్మి స్వయంభువే హ్రీం జ్యేష్ఠాయే నమః. మళ్ళీ ఒకసారి చెప్తాను, వినండి. ఓం హ్రీం శ్రీం ఆదిలక్ష్మి స్వయంభువే హ్రీం జ్యేష్ఠాయే నమః. అమావాస్య నాడు నూట ఎనిమిది సార్లు శివదారిద్ర్య దహన స్తోత్రం చేయలేని వాళ్ళు కనీసం పదకొండు సార్లైనా పారాయణం చేయండి. ఈ మంత్రాన్ని రోజూ జపించండి. మీకు ఉన్న సమస్త ఇబ్బందుల నుండి బయటపడతారు. ఈ పరిహారాన్ని నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.